మా ప్రీ స్కూల్ యాక్టివిటీస్లో భాగంగా మా ప్రీ స్కూల్ పిల్లలకు వస్తువుని తాకి అనుభూతి చెందడం యాక్టివిటీ నేర్పించబోతున్నాను. హాయ్ చిల్డ్రన్స్, శుభోదయం చిల్డ్రన్స్. మా మంచి పిల్లలు, మా మంచి పిల్లలు, అంగన్వాడీ విద్య, అంగన్వాడీ విద్య. ఆ పిల్లలు, ఈరోజు యాక్టివిటీలో భాగంగా, ప్రీ స్కూల్ యాక్టివిటీలో భాగంగా మనము ఇక్కడ ఏమేమి పెట్టాం పిల్లలు? ఏమేమి కనిపిస్తున్నాయి మీకు చెప్పండి ఒక్కొక్కరు. ఏవి బొమ్మలు? అవి బొమ్మలు ఇవి, ఇవి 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 ఏమా ఇవి? ఏమి? కట్టెలు. Very good. ఇదేమిది? తాడు. ఇవి పెయింటింగ్ డబ్బాలు, చిన్నవి. ఓకేనా? ఈరోజు మనము వస్తువులు తాకితే ఏం అనుభూతి చెందుతామనే దాని గురించి తెలుసుకుంటున్నాం పిల్లలు. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ బుక్స్ ఎన్ని ఉన్నాయి? ఐదా. వెరీ గుడ్. కౌంట్ చెయ్యి, ఇదే కౌంట్ చెయ్యి. ఒకటి.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు,
వెరీ గుడ్, ఐదు ఉన్నాయి. నువ్వు చెప్పమ్మా గమ్యశ్రీ, ఇవి ఎన్ని ఉన్నాయి? ఈ కట్టెలు ఎన్ని ఉన్నాయి? ఎన్ని ఉన్నాయి? ఎన్ని ఉన్నాయమ్మా? టూ. Very good. ఎన్ని ఉన్నాయి పిల్లలు? మీరందరూ చెప్పండి, ఎన్ని ఉన్నాయి? వెరీ గుడ్, రెండు ఉన్నాయా? ఇప్పుడు ఇవి ఎన్ని ఉన్నాయి కౌంట్ చేయండి. One. Very good, very good, very good. ఓకేనా? సౌండ్ చేయకూడదు మళ్ళీ. తర్వాత ఇక్కడ ఏమున్నాయి? ఇక్కడ ఏమున్నాయమ్మా? ఏమివి? చూడండి, రంగుల పూసలు. ఏమివి? ఏం పూసలు? రంగుల పూసలు. ఓకేనా? ఆ తర్వాత ఇవి ప్లాస్టిక్, ఏమివి? బౌల్స్, చిన్న చిన్నవి ఇవి అన్నమాట, డబ్బాలు. ఇక్కడ పెట్టినాను, ఒకసారి చూడాలి అందరూ. దీంట్లో పెద్దదేది చిన్నదేది చెప్పు నాన్న. పెద్దదేది చిన్నదేది? మా అటు పెట్టుమా, కూర్చో. ఏది పెద్దది దీంట్లో? ఏది పెద్దది? ఆరెంజ్ పెద్దదా? ఇదే ఇది వెరీ గుడ్. ఆరెంజ్ది ఇది. ఆ వెరీ గుడ్, వెరీ గుడ్. ఇప్పుడు డబ్బా, ఈ డబ్బా పెద్దదా చిన్నదా? పెయింటింగ్ డబ్బా పెద్దదా చిన్నదా?
ఇది ఇది ఏది పెద్ద ఏది చిన్నది? ఇది చెప్పు నాన్న, ఏది పెద్ద చూపించు, చెప్పు లేషా. Very good, very good, very good. ఏది పెద్ద ఏది చిన్నది? Very good, very good. ఏది పెద్దది ఏది చిన్నది? ఏది చిన్న డబ్బా? వా, very good, very good, very good, very good. ఇప్పుడు ఓకేనా? ఇక్కడ మీరు అంకెల గురించి తెలుసుకున్నారు కదా, ఎన్నున్నాయి ఏమిని, చిన్న చిన్న పెద్ద తెలుసుకున్నారా? ఇప్పుడు ఇక్కడ ఇవేమి పిల్లలు? ఎస్, ఇది పెద్ద గ్లాసు, ఏది చిన్న గ్లాసు? ఏది పెద్ద ఏది చిన్న? ఇది చిన్నదా? ఇది వెరీ గుడ్. ఏది పెద్దది ఏది చిన్నది? ఏది పెద్ద ఏది చిన్నది? వెరీ గుడ్, వెరీ సరే. ఓ ఓ ఓ వెరీ గుడ్. మా పిల్లలు బాగా కనుక్కున్నారు. కూర్చోవాలి, అక్కడే కూర్చోండి, నేను చెప్తాను. పిల్లలు ఇప్పుడు అవి ఎత్తకూడదు, కూర్చోను, కూర్చో. ఆడ కూర్చో బంగారు, ఆడ కూర్చో, నేను చెప్తా. ఇది చూడండి, ఇప్పుడు ఒకసారి ఈ యొక్క తాడుని ఎవరైనా పట్టుకోండి. ఎట్లుంది? మెత్తగా ఉందా గట్టిగా ఉందా చెప్పాలి నాకు. చెప్పు నాన్న, గట్టిగా ఉందా? చెప్పు నాన్న, ఎట్లుంది? మెత్తగా. వెరీ గుడ్. అబ్బాయి క్లాస్ కొట్టండి. చెప్పు నాన్న, ఎట్లా ఎట్లుంది తాడు? మెత్తగా ఉంది. ఇప్పుడు దీన్ని పట్టుకోమా, ఇది గట్టిగా ఉందా మెత్తగా ఉందా? గట్టిగా ఉంది. వెరీ గుడ్, క్లాస్ కొట్టండి. చెప్పుమా, గట్టిగా ఉందా మెత్తగా ఉందా? ఇది గట్టిగా ఉంది. ఇది ఇది మెత్తగా ఉంది. వదలనా, వదలమా, ఉదయ్ వదలు, ఇది పట్టుకో, ఉదయ్ పట్టుకో. తాడు మెత్తగా ఉందా గట్టిగా ఉందా? ఆ పక్కలయ్యి పట్టుకోండి, తొందరగా పట్టుకోండి, పట్టుకో నాన్న. ఆ పక్కేనా వాళ్ళకి ఇవ్వు, పట్టుకో. ఆ అమ్మాయికి ఇవ్వు నాన్న, అమ్మాయికి ఇవ్వు. ఆ పట్టుకో. ఆ తాడు ఎట్లుంది? మెత్తగా ఉంది గట్టిగా ఉంది నాన్న? మెత్తగా ఉంది. ఆ అబ్బాయి దగ్గరికి, వికాస్ దగ్గరికి ఇవ్వు. మెత్తగా ఉందా గట్టిగా ఉందా? ఇది పట్టుకో నాన్న, మెత్తగా ఉంది గట్టిగా ఉందా? వెరీ గుడ్, వెరీ గుడ్. వదిలే వదిలే, వెరీ గుడ్. ఇప్పుడు ఈ కట్టెలు ఉండుమా, వదులు. ఇది ఎట్లుందో చెప్పు నాన్న. ఇది ఎలా ఉంది? ఇది ఎట్లుంది? గట్టిగా ఉందా మెత్తగా ఉందా? వెరీ గుడ్. చెప్పుమా, గట్టిగా ఉందా మెత్తగా ఉందా? చెప్పుమా. వదిలే. నువ్వు చూడు పవన్, నువ్వు చూడుమా. నిశాంత్, మీ ఇద్దరు చూడు, గట్టిగా ఉందా మెత్తగా ఉందా? పట్టుకో గట్టిగా. ఆ పవన్ గట్టిగా ఉందా మెత్తగా ఉందా?
గట్టిగా
వెరీ గుడ్. శశాంక్ గట్టిగా ఉందా మెత్తగా ఉందా?
గట్టిగా
వెరీ గుడ్. నువ్వు వికాస్ గట్టిగానా మెత్తగానా?
గట్టిగా
Very good, very good, very good. అక్కడ పెట్టేయండి, అక్కడ పెట్టేయండి, పెట్టేయండి పిల్లలు, పెట్టేయండి. ఇప్పుడు ఈ గ్లాసు సౌండ్ ఎట్లా వస్తుందో నాకు చెప్పాలి. దో ఎట్లా వచ్చింది?
సౌండ్ సౌండ్ ఎట్లా వస్తుంది?
గట్టిగా.
అట్లా అట్లా కాదు, అట్లా కాదు, మెల్లిగానా ఉండు. ఇప్పుడు చూడు
చిన్నంగా చిన్నంగా చిన్నంగా.
ఎట్లొచ్చింది, ఎట్లొచ్చింది? ఇట్లేమా ఇటు బాబు, ఈయన చాలు చాలు. Very good. ఇప్పుడు ఈ యొక్క శబ్దము మీకు సౌండ్ వచ్చిందా లేదా? అందరికీ వినిపించింది కదా సౌండ్, ఓకేనా? వినిపించింది కదా నాన్న? ఇప్పుడు చూడండి, ఈ యొక్క వస్తువులో మనం ఇట్లా టచ్ చేస్తానే, అంటే ముట్టుకుంటానే అనుభూతి చెందడం అన్నమాట, అనుభూతి చెందడం అన్నమాట. చూడండి, గట్టిగా ఉందా, మెత్తగా ఉందా, గరుగ్గా ఉందా అనేది తెలుసుకున్నారా లేదా మీరు ఇప్పుడు? చెప్పు నాన్న, తెలుసుకున్నావా లేదా అశ్విన్, పవన్, శశాంక్, మీరేం తెలుసుకున్నారా? తర్వాత వచ్చి ఇప్పుడు బుక్కులో ఇవి చూడండి, ఈ బుక్కును మాత్రం ఇటు పట్టుకో, పేపర్ పట్టుకో. ఎలా ఉంది అది? నైస్గా ఉందా, గరుగ్గా ఉందా,
మెత్తగా మెత్తగా.
మెత్తగా ఉందా? నైస్గా ఉంది అంటారు దాన్ని. ఏమంటారు? పట్టుకుంటే చూడండి, నైస్గా ఉందా లేదా? అప్పుడు గట్టిదనానికి వదిలినాను, గట్టిదనానికి నైస్కి తేడా ఉందా లేదా? కాబట్టి ఈరోజు మనము వస్తువుని తాకగానే అనుభూతి చెందామా లేదా? మనము అనుభూతి చెందామా లేదా? అనుభూతి చెందామా లేదా? చెప్పండి, చెందామా లేదా? కాబట్టి మనము ఇంట్లో కూడా అంతే కదా నాన్న, బెడ్షీట్ మెత్తగా ఉంటుందా గట్టిగా ఉంటుందా? చెప్పమ్మా పవన్, బెడ్షీట్ మెత్తగా ఉంటుందా గట్టిగా ఉంటుందా? ఆ దిండు, మనం పడుకునే దిండు తల కిందకి వేసుకుని మెత్తగా ఉంటుందా గట్టిగా ఉంటుందా? వెరీ గుడ్. మెత్తగా ఉంటేనే కదా మనము పడుకుంటాము, అవునా కాదా? ఆ సాప్ ఎట్లుంటుంది? గట్టిగా ఉంటుందా? గట్టిగా ఉండదు నాన్న. సాప్ గట్టిగా ఎట్లుంటుంది? మెత్తగానే ఉంటుంది, ఓకేనా? అలాగే పెన్ను గట్టిగా ఉంటుందా మెత్తగా ఉంటుందా? పెన్ను రాసే pen very good, very good. పూలు మెత్తగా ఉంటాయి గట్టిగా ఉంటాయా? Very good, very good. అలాగే ఇప్పుడు చిన్న పెద్ద, పొట్టి, ఏది పొట్టి ఏది పొడుగు ఇందులో? ఉండు నేను చూపిస్తా. ఇది పొట్టిది, చిన్నది, ఇది పొడుగుది. చూస్తున్నారా? ఇక్కడ తేడాలు గమనిస్తున్నారా? ఇది చిన్నది, ఇది పెద్దది, పొడుగు పొట్టి, ఓకేనా? అలాగే పిల్లలు, ఈరోజు మనము ప్రీ స్కూల్ యాక్టివిటీలో భాగంగా వస్తువులను తాకి అనుభూతి మనం అందరూ చెందాం కదా. ఎలా ఉంది, గట్టిగా ఉందా, మెత్తగా ఉందా, గరుగ్గా ఉందా తెలుసుకున్నామా లేదా పిల్లలు? ఓకేనా? మీకు నచ్చిందా పిల్లలు? ఓకే, క్లాస్ కొట్టండి గట్టిగా.